Subscribe to our channel and press the bell icon for the latest updates.
సినిమాకి పాజిటివ్ టాక్ వస్తే ఈ మధ్య కాలంలో చిన్న హీరో, పెద్ద హీరో అని తేడా లేదు. ఎవరికైనా ప్రపంచవ్యాప్తంగా భారీ వసూలు వస్తున్నాయి. కానీ ఫ్లాప్ టాక్తో కూడా భారీ వసూలను రాబట్టేవాడే నిజమైన సూపర్ స్టార్. ఈ విషయంలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ని మెచ్చుకోకుండా ఉండలేము. ఈయన హీరోగా నటించిన లేటెస్ట్ చిత్రం game changer భారీ అంచనా నడుమ విడుదలై మొదటి ఆట నుండే డిజాస్టర్ టాక్ని సొంతం చేసుకుంది. విడుదల రోజు అభిమానులు ఉదయం నిద్రలేచే లోపే అన్ని వెబ్సైట్స్లోనూ రేటింగ్స్ దారుణంగా వచ్చేశాయి. అభిమానుల పరిస్థితి ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. 6 ఏళ్ల తర్వాత వస్తున్న రామ్ చరణ్ సినిమా, 3 ఏళ్లు ఈ చిత్రం కోసం కష్టపడ్డాడు. అలాంటి సినిమాకి ఇంత నెగిటివ్ టాక్ వస్తే ఎంత బాధ వేస్తుంది. అయితే హీరో బాక్సాఫీస్ స్టామినా ఒక రేంజ్లో ఉండడంతో ఈ సినిమాకి రెండవ రోజు బుక్ my show యాప్లో ఏకంగా 4 లక్షల టికెట్స్ అమ్ముడుపోయాయి. ఇది సాధారణమైన విషయం కాదు. గత సంక్రాంతి కానుకగా విడుదలైన సూపర్ స్టార్ మహేష్ బాబు గుంటూరు కారం చిత్రానికి రెండవ రోజు కేవలం 1,40,000 టికెట్లు మాత్రమే అమ్ముడుపోయాయి. ఆ సినిమాకి రెండు రెట్లు ఎక్కువ రాబట్టింది game changer చిత్రం. దీనిని బట్టి రామ్ చరణ్ స్టార్ స్టేటస్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. నేడు నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన daaku Maharaj చిత్రం గ్రాండ్గా విడుదలయ్యింది. ఈ సినిమాకి మొదటి ఆట నుండే పాజిటివ్ టాక్ వచ్చింది. బుక్ my show యాప్లో ఈ చిత్రానికి గంటకు 19,000కు పైగా టికెట్స్ అమ్ముడుపోయాయి. కానీ game changer చిత్రానికి మూడవ రోజు ఏకంగా గంటకి 19,500 టికెట్లు అమ్ముడుపోతున్నాయి. ఒక్క హైదరాబాద్ మరియు నైజాం ప్రాంతం తప్ప ఆంధ్రాలో ఈ సినిమాకి మంచి వసూళ్లే వస్తున్నాయి. అదేవిధంగా బాలీవుడ్ ఆడియన్స్ ఈ చిత్రానికి బ్రహ్మరథం పడుతున్నారు. అందుకే బుక్ my show యాప్లో ఆ రేంజ్లో టికెట్స్ అమ్ముడుపోతున్నాయి. ఊపు చూస్తుంటే సంక్రాంతికి ఈ చిత్రం రికార్డు స్థాయి వసూళ్లను నమోదు చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. రెండవ రోజు ట్రేడ్ పండితుల అంచనా ప్రకారం ఈ చిత్రానికి 80 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు వచ్చాయి. నైజాంతో పాటు ఓవర్సీస్లో కూడా ఈ సినిమా వసూళ్లు బాగా పడిపోయాయి. కానీ ఫ్యామిలీ ఆడియన్స్కి బాలయ్య సినిమా కంటే గేమ్ చేంజర్కి ఎక్కువ మొగ్గు చూపే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.